అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి జూన్ నెలలో రెండు పథకాలను విడుదల చేస్తున్నామని చెప్పి ఇప్పటికే మనకు ప్రకటించింది. కాబట్టి మరి రెండు పథకాల విడుదల అంటే ఏ పథకాలు విడుదలవుతున్నాయని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పిల్లలను స్కూళ్ళకు పంపిస్తూ ఉంటే ఆ మహిళలకు ఒక్కొక్క మహిళకు కూడా వారికి ఉన్నటువంటి పిల్లలను బట్టి ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున అయితే అందిస్తున్నారు. మరి ఈ పథకాన్ని తల్లికి వందనం అనే పథకం ద్వారా, అంటే గతంలో అమ్మఒడి పథకాన్ని మనకి ఇక్కడ తల్లికి వందనం ద్వారా అందిస్తూ ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ మనకు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. అన్నదాత సుఖీభవ, pm kisan రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి అరవై వేల రూపాయలను ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతుంది. మరి రెండు పథకాలకు కూడా మనకు ఈ నెల అంటే జూన్ ఐదో తారీఖు లోపు ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారు, ఈ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క తల్లికి వందనం కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, అంటే మీకు అర్హత ఉంది ఈ యొక్క పథకానికి ఆల్రెడీ ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా తల్లికి అంటే ఏదైతే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న వారు కానీ, తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న వారు కానీ మీరు జూన్ ఐదో తారీఖు లోపు ఈ యొక్క పథకాల డబ్బులు రావాలంటే మీరు ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఏం చేయాలి, ఏంటి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. అలాగే మనకు ఈ రెండు పథకాలకు కూడా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చెప్తూ ఉన్నారు. ఇది నిజమా కాదా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే డబ్బులు పడతాయి లేకపోతే డబ్బులు పడవా అనే విషయాన్ని నేను మీకు ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, మనకు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. వీడియో కిందనే ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే ఎదురుగా మీకు నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు ఈ రెండు పథకాలకు సంబంధించి మహానాడు మీటింగ్లో కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ రెండు పథకాలను సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈ రెండు పథకాలను అమలు చేస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ రెండు పథకాల అమలులో భాగంగా మొట్టమొదటిగా జూన్ పన్నెండవ తారీఖున తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇలా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి మీరు బ్యాంక్ అకౌంట్లే కాదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉన్నవారు కూడా ఈ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ఇప్పటికే మనకు పోస్ట్ ఆఫీస్ అధికారులు అయితే మహిళలకైతే సూచిస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో పోస్టాఫీస్ అధికారులు ప్రత్యేకంగా స్పెషల్గా ఈ యొక్క లింక్ అనేది చేయించుకుంటూ ఉన్నారనమాట. మనకు ఎక్కువగా చూసుకుంటే మనకు బ్యాంకు అకౌంట్ల కన్నా పోస్టాఫీస్ అకౌంట్లో ఉన్నవారికి వెంటనే కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాల డబ్బులు పడడానికి చాలా అవకాశం ఉంటుంది. నేను చాలా మందిని అడిగి గమనించాను. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ల పైన మనకి యొక్క పోస్టాఫీస్ అకౌంట్ అయితే కనుక చాలా ఈజీగా మీకు అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తే ఎటువంటి ప్రాబ్లం లేకుండా. మరి పోస్టాఫీస్ అకౌంట్కి ఎక్కువ మీరు ప్రాధాన్యత ఇవ్వండి. ఇప్పటికి ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు మళ్ళీ కూడా పోస్టాఫీస్ అకౌంటు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి బ్యాంక్ అకౌంట్ పూర్తిగా లేకుండా, లేకుంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నవారైతే వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయించుకోండి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు చేయించుకునేటప్పుడు ప్రభుత్వ పథకాలకని చెప్తే వాళ్ళు దాని పర్పస్ మీద మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. మరి ఇప్పటికీ అంటే కొత్తగా అప్లై చేసుకునే వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కొత్తగా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆల్రెడీ కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ కలిగి ఉంటే కనుక తప్పకుండా మీరు ఈ యొక్క పని చేసుకోవాలని మనకు ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే పోస్ట్ ఆఫీస్ అధికారులు కానీ బ్యాంక్ అధికారులు కానీ మనకు తెలియజేస్తూ ఉన్నారనమాట. మరి ఇప్పటికే మనం చూసుకున్నాం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. అందులో కూడా ఈ పిల్లలందరికీ కూడా డెబ్బై ఐదు శాతం హాజరుండాలి. గత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చదివినటువంటి పిల్లలకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఇందులో మనకు డెబ్బై ఐదు శాతం హాజరుండాలి. మరి గతంలో గత సంవత్సరం మనకు ఎనభై ఒక్క లక్షల మంది పిల్లలు చదువుకున్నారని, ఇందులో అరవై లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. మరి ఇందులో కూడా మనకు మనం చెప్పినట్టు బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఎన్పిసిఐ లింకు లేనటువంటి వారి జాబితా అయితే మనకు ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఇటువంటి వారందరినీ కూడా ప్రత్యేకంగా పోస్టాఫీస్ అధికారులు కానీ బ్యాంక్ అధికారులు కానీ ఈ ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ అనేది బ్యాంక్ ఖాతాకు జమ చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ లింక్ అనేది చేసుకోవాలి అని చెప్పేసి ఇప్పటికీ అది చెప్తూ ఉన్నారు. ఇక పోస్టాఫీస్ అధికారులు అయితే ప్రత్యేకంగా మనకు ఖాతాదారులకు తెలియజేసి వెంటనే కూడా ఆధార్ కార్డు అనేది లింక్ అనేది చేస్తున్నారు పోస్టాఫీస్ అకౌంట్కి. మరి ఖచ్చితంగా మీరు ఇది చేసుకోవాలి. జూన్ ఐదవ తారీఖు లోపు మీరు ఖచ్చితంగా ఈ యొక్క పోస్టాఫీస్ అకౌంట్ ఉంటే ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా బ్యాంకుకు వెళ్ళి ఆధార్ కార్డు లింక్ అనేది చేసుకోండి. ఈ ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ అయితేనే, Aadhaar post office account link అవుతేనే మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ యొక్క ఈకేవైసీ అనేది మీకు చాలా తప్పనిసరి. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాలి. బ్యాంకు ఖాతాకు జూన్ ఐదో తారీఖు లోపు ఆధార్ లింక్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకుని ఉంటే పర్వాలేదు, కొత్త వాళ్ళు ఎవరైనా ఇంకా చేసుకుని వారు ఉంటే జూన్ ఐదో తారీఖు లోపు లింక్ అనేది చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా జూన్ ఐదు లోపు ఆధార్ లింక్ చేసుకోండి. మరి ఈ యొక్క పథకం ద్వారా ఇట్లా డబ్బులు అయితే రాబోతున్నాయి పదహైదు వేల రూపాయల చొప్పున. మరి రెండో పథకంగా చూసుకుంటే రైతులందరికీ కూడా గత ప్రభుత్వం మనకు rythu bharosa కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం pm kisan కింద ఆరు వేలు ఇచ్చేది. రెండు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే మనకు విడుదలయ్యేవన్నమాట. మరి ఇప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెట్టుబడి సాయం ఎక్కడికి సరిపోతుంది రైతులకు, రైతుల సంక్షేమం మనకు మంచిది, రైతులు బాగుంటేనే మనకు రాష్ట్రం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మహానాడులో ప్రత్యేకంగా ఈ రైతులందరికీ కూడా సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం పైన ఆయన మాట్లాడడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకాన్ని జూన్ నెల పన్నెండవ తారీఖు పైన విడుదల చేస్తున్నారు కాబట్టి మనకు చెప్పినట్లుగా రైతులంతా కూడా ఇప్పటికే మనకు అకౌంట్లు కలిగి ఉన్నవారు, బ్యాంక్ అకౌంట్లు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కానీ కలిగి ఉన్నవారు తప్పనిసరిగా ఈ యొక్క బ్యాంక్ ఖాతాలకు, పోస్ట్ ఆఫీస్ ఖాతాలకు ఆధార్ అనేది లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి నేరుగా డీబీటీ ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి మీ యొక్క అకౌంట్ కనుక ఆధార్ అనేది లింక్ లేకపోతే మీకు యొక్క డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వేరే బ్యాంక్ అకౌంట్ కోసం వెళ్లకుండా ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి డబ్బులు నేరుగా పోస్టల్ అకౌంట్లకి వెంటనే కూడా పడడం జరుగుతుంది. అందరికంటే ముందుగా అన్ని అకౌంట్ల కంటే ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ ఉంటే మళ్ళీ కూడా ఓపెన్ చేయొద్దు. లేకుండా ఉండి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక పోస్టల్ అకౌంట్ జూన్ ఐదవ తారీఖు లోపు ఓపెన్ చేసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి జూన్ పన్నెండు నుంచి ఈ రెండు పథకాల డబ్బులను మీ అకౌంట్లోకి వచ్చేటట్టు చూసుకుని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క ఈ లింక్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే కూడా మనకు జూన్ ఐదో తారీఖు లోపు అన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పకుండా తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు వస్తాయి. ఇక రైతులకు సంబంధించి కూడా అంతేనండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ మూడు విడతల్లో కూడా తొలి విడతలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏడు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. రెడీగా ఉండండి, ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తల్లికి వందనం ద్వారా ఒక్కో తల్లికి ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు ఇట్లా మనకు వస్తాయన్నమాట. మరి ఇది తాజా సమాచారం. జూన్ ఐదు లోపు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.